మీ సామాన్లు మొత్తం కూలగొట్టిల్లు.
ఇగో సామాన్లు అంతా గులగొట్టిర్రు.
అదిగో దేవుడు సామాన్లు
ఆ బీరువా బట్టలు అవి తీసుకుంటాం, కట్టుకోవడానికి బట్టలు తీసుకుంటాం అంటే తీసుకొని లే. పిల్లలకి పొద్దుగాల వండుకున్న అన్నం ఆ స్కూల్ బ్యాగులు తీసుకొని లేదు, వండుకున్న అన్నం గిన్నెలు ఉన్నాయంటే కూడా వినలేరు.
చూసారు కదా సార్.
పిల్లలు సాయంత్రం దాకా ఉపాసం ఉన్నారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి తోలిచ్చి స్నానాలు పోపించి పిల్లలకి అన్నం పెట్టిన.
పొద్దున్న అన్నం వండుకుందే కూడా మీరు చూసారు కదా నిన్న.
వండుకున్న గిన్నెలు కూడా తీయనీలేదు సార్. వండుకున్న గిన్నెలు తీయలేదు, కట్టుకునే బట్టలు తీయనీలేదు. సామాన్లు చూడుర్రి మొత్తం మేము కొనుక్కున్న కష్టపడి కొనుక్కున్న ఒక్కొక్క రూపాయి వేసి కష్టపడి కొనుక్కున్న సామాను కూలగొట్టి అధికారం నీకు ఎవడిచ్చిండు?
మొత్తం ఫ్రిడ్జ్, బీరువా, బట్టలు అన్ని
బుక్కులు తినలే, బట్టలు తినలే. పోయి మా అమ్మ ఇంటికి బట్టలు తెచ్చుకున్నాం. ఇంకా కట్టుకోవడానికి బట్టలు లేవు, ఏం లేవు. నిన్న పెట్రోల్ పోసుకొని మంట మంటలేసి రోడ్డు మీద పోసుకున్నాం సార్.
మెయిన్ రోడ్ మీద స్నానాలు చేసిర్రు. మెయిన్ రోడ్ మీద
వాడు చేసిన కథకి నిన్న రోడ్డు మీద ఒక ఆడపిల్ల రోడ్డు మీద స్నానం చేసుకున్న పరిస్థితి వాడు తెచ్చిండు ఈ రోజు అంతే.
ఎప్పుడన్నా కానీ ఇప్పుడు 10 సంవత్సరాలు ఎప్పుడన్నా ఇలాంటి దుస్థితి తీసుకొచ్చి
ఎప్పుడు జరగలేదు సార్, ఎప్పుడు జరగలేదు.
ఎప్పుడు జరగలేదు సార్, ఎప్పుడు.
KCR సార్ ఏడున్నాడో కానీ ఆయనకు దండం పెట్టాలి.
KCR ఎక్కడున్నాడో ఎక్కడ లేదో.
ఆయన సచ్చిండో బతికిండో మంచో చెడో ఏది చేసిండో మాకు తెలియదు సార్. కాకపోతే ఆయన ఏ పేద ప్రజల జోలికి రాలేడు. వీలైనంత వరకు ఇంకా మంచిగా చేసిండు కానీ ఇట్లాంటి పాపిష్టి పని మాత్రం చేయలేడు సార్.
కాదమ్మా, ఇప్పుడు మొత్తం సామాన్లు పోయింది కదా, ఇంట్లో సామాన్లు మొత్తం మీకు కనీసం తీయనికి కూడా టైం ఇవ్వలేదు అసలు.
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
డైరెక్ట్ వచ్చేసిల్లా
పిల్లలు మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకుపోయి లోపల పడేసిండ్రు సార్.
మేము
మా పోలీస్
ఇక్కడ పోలీస్ స్టేషన్ లా?
వస్తుంటే కూడా నెట్టేసిర్రు, రావద్దని నెట్టేసిర్రు.
స్టేషన్ వేసారు సార్. సాయంత్రం వరకు మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. మా పిల్లలు బుక్స్ తీసుకుంటాం సార్ అని ఒకసారి వీడియోలో చూడండి, బుక్స్ తీసుకుంటామని వెళ్తుంటే పిల్లల్ని కూడా తోసిపడేది. రేపు స్కూల్కి ఎట్లా వెళ్ళాలి, ఏం చదువుకోవాలి, ఏంది పరిస్థితి, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ మీరే చెప్పండి. ఇంకా పిల్లలు బుక్స్ తీసుకుంటామంటే కూడా వాళ్ళని తోసిపడేసారు.
పిల్లలు వస్తుంటే కూడా తోసేసిర్రు.
congress వాళ్ళు ఎవరు వచ్చిర్రు మాకు అది పార్టీ తెలియదు కానీ సార్ వచ్చిర్రు, చాలా మంది వచ్చిర్రు, ఫోటోలు దింపురు, మా కోటే మా కోటే మా కోటే అని చెప్పిర్రు.
వచ్చిర్రు సార్, congress వాళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. మేము వేసినాం, వేసేటోళ్ళకి వేసినాం, మేము గెలిపించుకున్నాం, చేసినాం, ఏదో తప్పు చేసినాం, మేము చాలా పెద్ద తప్పులు చేసినాం. ఎందుకనంటే గెలిపించుకున్నందుకు ఈ రోజు నాడు మస్తు స్థితికి వచ్చింది.
మమ్మల్ని కాపాడతారని గెలిపించుకున్నాం కానీ మమ్మల్ని తొక్కుతారు, మా మీదే ఎక్కి నిలబడతారని అయితే మేము ఓట్లు వేసుకోలేం సార్.
ఇట్లా నాశనం చేస్తారని అనుకోలేము సార్.
మమ్మల్ని ఇంత నాశనం పెడతారంటే ఓట్లు కాదు కదా, ఉచ్చ కూడా పోయాం సార్.
ఇప్పుడు కూలగొట్టిండు కదమ్మా, ఇక్కడ ఇల్లు కూలగొట్టిండు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు? ఎక్కడికి వెళ్ళి బతుకుతారు ఇక?
మేము ఎక్కడికి వెళ్ళాం సార్. చంపుతారా ఈయనే చచ్చిపోతాం, లేదంటే బతుకుతారా, మాకు ఏదైనా దారి చూపించాలి, మాకు ఏదైనా తోవ చూపించాలి, మాకు న్యాయం జరగాలి,
మాకు చాలా నష్టం అయిపోయింది, చాలా నష్టం.
సార్ తోవ ఏం లేదు సార్, మాకు నష్టపరిహారం మేము మాది రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంది, పర్పగా మేము లేఅవుట్లు ఉన్నాము, గవర్నమెంట్ ల్యాండ్లో లేము, ఎఫ్టెల్ ఫుల్ ట్యాంక్లో లేము, ఎఫ్టెల్ ఫుల్ ట్యాంక్ కింది ప్రాంతం సార్.
మాకు న్యాయం జరగాలి అంతే.
కోర్టు కూడా సుప్రీం కోర్టు నుంచి మాకు ఆల్రెడీ ఇంత సొసైటీ వాళ్ళకి లెటర్ ఉంది సుప్రీం కోర్టు నుంచి. ఎఫ్టెల్ ఇరిగేషన్ వాళ్ళని చూపించమంటే చూపించలేరు. ఇరిగేషన్ వాళ్ళు చాలా కుంభకయ్యి బడా బడా బాబులతో కుంభకయ్యి చేస్తున్న విధ్వంసం సార్ ఇది. ఎఫ్టెల్ లక్ష్మీనారాయణ గారు నేను కుల్లా చెప్తున్నా సార్ ఈ రోజు నాడు, ఎందుకనంటే ఆయన మీద నాకు దేశాలు లేవు, ఎటువంటి ఏం లేవు. ఎఫ్టెల్ లక్ష్మీనారాయణ గారు ఇంతకుముందు నన్ను డబ్బులు అడిగితే నేను ఇయ్యనని చెప్పినా, నా దగ్గర లేవు సార్, నన్ను నేను ఎందుకు ఇవ్వాలి సార్ అన్న. ఇప్పుడు బడా బడా బాబుల దగ్గర ఎందుకు తీసుకొని వదిలేసాను సార్. ఇప్పుడు జయేందర్ రెడ్డి వాళ్ళది అనేది అక్కడ మొత్తం దగ్గర దగ్గర 3 ఎకరాలు కబ్జా అయింది, అది ఎఫ్టెల్ ల్యాండ్, అది ఎందుకు వదిలిపెట్టిర్రు? ఎఫ్టెల్ మొత్తం విల్లాస్ మొత్తం ఎఫ్టెల్ కట్టిర్రు, అది నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. నిన్న మొత్తం న్యూస్ ఇచ్చిన, నేను సబ్మిట్ చేసిన, అది ఎందుకు లైవ్ చేయలేరు మీరు? అది క్వశ్చన్ చేయాలి కదా సార్. అంటే బడా బడా బాబులకు మాత్రమే ఇది అని అంటే మరి మీలా
నోటీస్ ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళకి, అది కూడా చెరువు సమీపంలో కూడా
ఎవ్వరికి నోటీస్ చేయలేరు సార్, ఎవ్వరికి నోటీస్ చేయలేరు. ఒక
సో అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు,
ఎవ్వరికి నోటీసులు ఇవ్వలేరు. ఒకటి వాళ్ళకి నోటీసులు ఇచ్చిర్రో లేదో మాకు అంతవరకు అయితే తెలియదు సార్. మా ప్రాబ్లం మాకైతే నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టిర్రు, ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చిర్రు.
revanthreddy గారి అన్నగారికి అయితే 30 రోజులు టైం ఇచ్చిర్రు, నోటీస్ ఇచ్చిర్రు. ఎందుకంటే అన్న కదా, మరి అదే నోటీస్ మాకెందుకు ఇవ్వలేదు? మాకిస్తే మేము జాగ్రత్త పడకుంటే మాకు వచ్చే వారం రోజులు ముందు చెప్పి మాకు నోటీసు ఒక మాట చెప్పడం, నలుగురు వచ్చి చెప్పడం, ఏదో ఒకటి చేసి మా సామాన్లు కొనుక్కున్న సామాన్లు, నీకైతే మస్తు పైసలు ఉన్నాయి సార్, ఎట్లైనా కట్టుకుంటావు, ఎట్లైనా కొనుక్కుంటావు. సరుకులు ఉప్పు కారం సరుకులు 10,000 పెట్టి సరుకులు తెచ్చుకున్నావు, అవి కూడా నాశనం చేసినావు. ఏం తినాలి నువ్వు? ఏరిగింత తింటాం, ఇంకా ఏడ వండాలి ఏడ ఉండాలి మీరే చూడు సార్. మా ఇట్టునే మా బతుకులు.
రాత్రి కూడా అక్కడ పండుకున్నాం, అక్కడ చెరువు దగ్గర
మేము కష్టపడి తెచ్చుకున్న సరుకులు, మేము కష్టపడి సంపాదించుకున్న సామాన్లు
పోలీసులు నిన్న ఈడ్చుకొని పోయి మొత్తం గవర్నమెంట్ ఇట్లా చేసి
మాలలు ఉన్నాడు ఆయన, మాలలు ఉన్నా గానీ
చూడండి మంచిగా.
మీరు మాల వేసుకున్నారా?
నిన్న మాల వేసుకున్నాం సార్. మేము వేసుకుంటే మాలలు ఆ బట్టలకు అక్కడే పడేసినాం చూడండి సార్, అక్కడ ఉన్నాయి చూడండి. ఆ మాల బట్టలు ఉన్నా కానీ గవర్నమెంట్ ఎంత వ్యతిరేకమైన గవర్నమెంట్ అంటే కనికరం లేని గవర్నమెంట్ సార్ ఇది. మంచి మానవత్వం లేని గవర్నమెంట్ లేని గవర్నమెంట్ సార్ తప్పనిసరి ఇది.
పట్ల కనికరం
ఎందుకనంటే KCR ఈ రోజు నాడు అందరికీ దేవుడే కనిపిస్తాడు సార్. KCR కేటీఆర్ దేవుడే కనిపిస్తాడు. ఎందుకనంటే సార్ నేను ఈ రోజు వరకు ఇట్లాంటి ప్రభుత్వం చూడలేదు సార్. వైఎస్ఆర్ నాకు తెలివి వచ్చిన కాడ నుంచి ఎన్టీఆర్ చూసిన సార్. సార్ నేను నాకు తెలివి వచ్చిన కాడ నుంచి ఎన్టీఆర్ని చూసిన, పీజీఆర్ని చూసిన, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని చూసిన. ఇదే congress గవర్నమెంట్ ఒక నాయకులు అని అంటే ఒక ప్రభుత్వం పరిపాలించాలంటే రాజులు అంటే వాళ్ళు సార్. తర్వాత సార్ ఒక KCR
కొట్టిపించుకునే
తర్వాత ఒక KCR
రేవంత్ రెడ్డికి
తర్వాత ఒక KCR పరిపాలించాలంటే వాళ్ళ తర్వాత ఒక KCR పరిపాలించాలంటే వేరే వాళ్ళకి చేత కాదు. పేద పబ్లిక్ ని ఇట్లా తొక్కేయడం అది అన్యాయం సార్, న్యాయం అయితే కాదు. మమ్మల్ని సార్ ఏం చేశారు సార్? మా ఇల్లే కూల్చేసినాక మా సగం జీవితం పోయింది, తీసుకపోయి ఎన్కౌంటర్ చేశారేమో, చంపేశారేమో. మా కడుపులో బాధ మేము చెప్పుకోకపోతే ఏం చేయాలి సార్ మేము చెప్పు?
ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుండి కదిలే ప్రసక్తే లేదంటారు.
లేదు సార్. ఆయన మాక్సిమం రాత్రి చాలా మంది వచ్చిర్రు. మేము అనుకున్నాం వీళ్ళు ఏమైనా పంపించిరేమో, మమ్మల్ని కొట్టి ఎలగొట్టడానికి పంపించిరేమో అని మేము చాలా భయపడ్డాం. అయినా కానీ ధైర్యం చేసుకొని పడుకున్నాం మేము. మేము ఒక్క మాట సార్, ఎవ్వరు ఏం చేసినా ఇక్కడ నుంచి కదిలేదు. మేము ఎంతవరకైనా మాకు జరిగిన అన్యాయము జరగాలి. మేము మాకు ఎగ్నెస్ట్ సార్. ఆ పార్టీ పేరు ఏం పేరు నిన్న అదే యూనివర్సిటీ నుంచి వచ్చారు సార్.
అది విద్యార్థుల సంఘమో ఏదో వచ్చింది సార్.
వచ్చిర్రు సార్. వాళ్ళు కూడా చెప్పారు, అన్న నీకు ఎటువంటి ఇబ్బంది జరగదు, నీకు ఎటువంటి నష్టం జరగకుండా మేము పై వరకు తీసుకుపోతాం, మీరందరూ మాకు సపోర్ట్ చేస్తాం సార్, మాకు న్యాయం ఎవరు చేస్తే వాళ్ళతోనే ఉంటాం, పోరాడతాం సార్. మేము ఎన్ని రోజులైనా పోరాటం సార్. పోరాటం చేసి KCR గారు మా తెలంగాణ బంగారు తెలంగాణ తెచ్చిండు ఆయన చావు బతుకులకు పోయి. ఆయన కన్నా పెద్దగా మేము చేయలేం కదా సార్. ఆయన ఎంత బంగారు తెలంగాణ తెచ్చి బంగారు బాట నడిపించిండు మమ్మల్ని.
అవును.
ఈ రోజు నాడు ఈయన వచ్చి ఉక్కు పాదంతో అందరిని తొక్కేసి బంగారు తెలంగాణని మట్టి తెలంగాణ చేద్దామని అనుకున్నాడు ఈయన. తప్పకుండా ఏ పార్టీ అయినా మమ్మల్ని సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీ వెనక పోతాం, పోరాడతాం. కావాలంటే ప్రజా దర్బార్ కాడ పోయి పెట్రోల్ పోసుకొని అంటే పెట్టుకుంటాం, కానీ మేము మాత్రం జరిగే సమస్య లేదు సార్.
revanthreddy గారు ఇంట్లోనే పోయి పెట్రోల్ పోసుకుంటాం, మన ఇంటి ముంగనే కూర్చొని ధర్నా చేస్తాం, పెట్రోల్ పోసుకుంటాం.
సార్ మీరు న్యాయం చెప్పండి సార్. ఒక రేవంత్ రెడ్డికి 2 కిలోమీటర్ దూరం నుంచి సెక్యూరిటీ ఉంటుంది.
మాకు న్యాయం జరగాలి అంతే.
మాకు ఏంది సార్ ఈ బతుకులు, ఇంత బతుకుల ఏడున్నాం సార్ మేము.
పాములు, పురుగులు, పుట్టలు, రాత్రి పులి ఎక్కుతుంది మీదకి. ఏమో ఆయే మంచి ఆయే చెడే ఆయే, ఎవంది బాధ్యత, ఎవరిని అడగాలి? ఆడ వండుకున్నాం, దుప్పటి చూడండి సార్, ఆడ వండుకున్నాం.
తీసుకపోయారు, 4 గంటలు కూర్చోబెట్టారు సార్. 4 గంటలు
పోలీస్ స్టేషన్లో అంటే
4 గంటలు
పోలీస్ స్టేషన్లో
మొత్తం ఇక్కడ కూలగొట్టే వరకు
కాదు,
కూలగొట్టి
మొత్తం.
6 గంటల దాకా కూర్చోబెట్టిర్రు.
6 గంటల వరకు కూర్చోబెట్టిర్రు.
సాయంత్రం 12 గంటలకు తీసుకెళ్తే సాయంత్రం 6 గంటలకు వదిలేసారు సార్ పోలీసు వాళ్ళు. 6 గంటల వరకు
అడ్డు పడుతున్నామని,
అన్నం లేదు, నీళ్ళు లేవు.
మేము అడ్డుపడుతున్నామని కూలగొట్టామని మేము ఇవన్నీ ఇష్యూ చేస్తున్నామని చెప్పి లోపల కూర్చోబెట్టించారు.
అడుగుతున్నాం, మీడియాకి చెప్పుకుంటున్నాం మా బాధలని.
ఇంత ఘోరంగా చేసి ఇట్లాంటి
అన్న మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి అన్న ఇక్కడ మొత్తం చుట్టూ
అన్న దగ్గర దగ్గర 100 కుటుంబాలు ఉంటాయన్న. మొత్తం 100 కుటుంబాల కడుపు మీద 100 ఇండ్లు, 100 గుడిసెలు.
అంటే 100 ఇల్లే.
గుడిసె అన్న చాతనైన వాళ్ళు రేకులతో కట్టుకున్నారు, చాతగాని వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. ఎవ్వరు గరీబ్ అన్న, అందరూ పొట్టలు చేతులు పట్టుకొని వచ్చిన వాళ్ళం అన్న. పొట్ట చేతులు పట్టుకొని వస్తాం. రెక్క ఆడితే కానీ బుక్ ఆడదు మాకు. పొద్దున లేస్తే మేము పనికి పోవాలన్నా. ఇప్పుడు 4-5 రోజులు మా పని ఎంత నష్టం, మేమెంత నష్టం, మేము ఎక్కడ పోవాలన్నా రూపాయి రూపాయి జమ చేసి కట్టుకున్న పరిస్థితులు ఇవే సార్.
గిన్నె, ప్రతి గిన్నె పలిగిపోయింది, ప్రతి వస్తువు పలిగిపోయింది. ఇప్పుడు మళ్ళా కొనుక్కోవాలంటే మేము ఎట్లా, ఏంది పరిస్థితి? కష్టపడితేనే వస్తాయి. మా కష్టం మీద కొట్టేందుకు ఎవడిచ్చిండు హక్కు?
ఇది అన్న, ఇది విధ్వంసం కాకపోతే ఏందన్నా? మీరు చూడండి అన్న, మీరు చెప్పండి అన్న, ఇది విధ్వంసం కాకపోతే ఏందన్న?
ఇది రౌడీజం కాకపోతే ఇంకేంది?
ఇంతవరకు కరెక్ట్ అన్న. మీరే మీడియా సోదరులు మీరే దయచేసి న్యాయం చేయాలన్న. ఎందుకనంటే మీరు చేసే న్యాయంతోనే మేము ముందుకెళ్తామన్న. కోర్టును కూడా చేతులు పట్టుకోవడం అంటే ఘోరం కాదన్న. కోర్టు అంటే కోర్టు ఎవరి గురించి అన్న, పబ్లిక్ గురించే గవర్నమెంట్, మేమేస్తేనే గవర్నమెంట్ కన్నా, మాతో మేముంటేనే గవర్నమెంట్ కదన్నా. నేను ఒక్కొన్నే కాదన్న, ప్రపంచం మొత్తం చూస్తుందన్న. ప్రపంచం మొత్తం తెలియదా అన్న?
అవునవును.
ఇంత ఇష్యూ జరుగుతుంటే ప్రపంచం మొత్తం చూసుకుంటూ కూర్చుంటుందా అన్న చెప్పండి. ఇది ఎంతవరకు న్యాయం అన్న? కోర్టు స్టే చేయకపోవడం ఏందన్న? రిజిస్ట్రేషన్ ల్యాండ్కు ఒక రిజిస్టర్ ఏం చేస్తున్నాడు అన్న? ఎందుకు చేసిండు అన్న? ఎఫ్టీఎల్ ఉన్నప్పుడు ఎల్ఆర్ఎస్ ఈవెల్స్ ఎట్లా కట్టుకున్నాడు అన్న? గవర్నమెంట్ ట్యాక్సీలు, ప్రాపర్టీ ట్యాక్సీలు ఎట్లా కట్టుకుందన్న? కరెంట్ బిల్ ఎట్లా కట్టుకుంటుందన్న? మీరు ఒక మాట చెప్పండి అన్న, మీరైనా న్యాయం చెప్పండి. ఇదంతా గవర్నమెంట్కి చెందలేదా అన్న? డబ్బు పోతలేదా అన్న గవర్నమెంట్కు డబ్బులు? చెప్పండి అన్న. గవర్నమెంట్ పోతుంది కదా అన్న ఇదంతా.
మరి గవర్నమెంట్ ఆ డబ్బులు తీసుకుంటుంది, ఆ డబ్బులు తీసుకుంటుంది, మళ్ళీ ఇది మమ్మల్ని ఇట్లా బాధలు పెడుతుంది అని అంటే ఇంకా మేము డబ్బులు ఇచ్చుకోలేమన్నా? మేము ఇచ్చుకోలేము కాబట్టి కదా ఇట్లా చేస్తుంది. మమ్మల్ని ఇట్లా చేస్తే అవతల వాళ్ళు డబ్బులు ఇస్తారనే కదన్నా మేము మమ్మల్ని బాధ పెట్టి అవతల వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు.
అవును.
మాలాంటి వాళ్ళని కాదు, గరీబ్ వాళ్ళని బాధ పెడితే ఏమొస్తుందన్నా? కూర్చొని సెటిల్మెంట్ చేసుకోండి అన్న, కూర్చొని సెటిల్మెంట్ చేసుకోండి సార్.
అంత పెద్ద పెద్ద విలాసాలను వదిలిపెట్టిర్రు.
మీకు మీడియాకి ఇచ్చిన సార్, నిన్న ఎవిడెన్స్ ఇచ్చిన 15 సంవత్సరాలు, ఇగో ఇప్పుడు కూడా వర్షం పడుతుంది సార్, మేము ఇదే వర్షంలో ఉన్నాం, ఈయనే ఉన్నాం చూడండి సార్. 15 సంవత్సరాల క్రితంది మీడియాకు నేను బిల్లాస్ కూడా ఇచ్చిన సార్. నేను ఇస్తే దీన్ని ఎవిడెన్స్ ఇచ్చినాం, ఇయ్యలేరు సార్.
ఎవిడెన్స్ కూడా ఉంది, మొత్తం వీడియోలు మొత్తం ఉన్నాయి మా దగ్గర.
ఆ ఎవిడెన్స్ బయట పెట్టలేరు, ఇంతవరకు కూడా పెట్టలేరు సార్. నిన్న మొత్తం న్యూస్లో చూసిన. మా లాంటి వాళ్ళని దొక్కి అలాంటి వాళ్ళని సెటిల్మెంట్లు ఎందుకు సార్?